వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులో వికలాంగుల కృత్రిమ ఉపకరణాల తయారీ సంస్థ భారత ప్రభుత్వం వారిచే వికలాంగులకు కృత్రిమ ఉపకరణాలు జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్, స్థానిక శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఇందులో భాగంగా ఒక్క కోటి డెబ్బై మూడు లక్షల విలువ చేసే ఉపకరణాలను రెవెన్యూ డివిజన్ పరిధిలోని పన్నెండు వందల ముప్పై ఐదు వికలాంగులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ మాట్లాడుతూ ఈ పథకాలకు అర్హులైన వారందరూ వాటిని ఉపయోగించుకోవాలని అన్నారు. ఉపకరణాలకు ఏదైనా సాంకేతిక సమస్య వచ్చినప్పుడు వాటిని సరిచేయడానికి వారి ఇంటి వద్దకే వచ్చి మరమ్మతు చేసే విధంగా ఏర్పాటు చేశామని అన్నారు.
ఐదు వందల ఎనభై ఐదు మందికి డెబ్బై ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల ముప్పై నాలుగు రూపాయలు విలువైనటువంటి ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ని ఉచితంగా భారత ప్రభుత్వం ద్వారా అలిమ్కో సంస్థ ద్వారా ఈరోజు మన దివ్యాంగులందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈరోజు అందజేసినటువంటి ఈ ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద పూర్తి అవగాహనతోటి దివ్యాంగులు వాడుకునే విధంగా, అలాగే వాడుకలో ఏదైనా ఇబ్బందులు ఉన్నట్టయితే వాటిని సరిచేయడానికి కూడా అలిమ్కో ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు. వారు ఈ ఇచ్చినటువంటి దివ్యాంగులందరినీ కూడా వారి వారి గ్రామాల్లో ప్రత్యేకంగా వారి యొక్క టీము విజిట్ చేసి వారి ఇంటి దగ్గరనే వారికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ కానివ్వండి, లేకపోతే ఈ అప్లయన్సెస్ వాడకంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నట్టయితే వాటిని సరిచేసి వారికి మళ్ళా అక్కడిని అందజేయడం జరుగుతుంది. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి ప్రోగ్రాము. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల కొరకు ఎన్నో కార్యక్రమాల్ని తీసుకురావడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాలన్నింటినీ ద్వారా దివ్యాంగులకు కావాల్సినటువంటి లైఫ్ సపోర్ట్ సిస్టము, అలాగే మొబిలిటీ సపోర్ట్ సిస్టము, అదేవిధంగా వారికి కావాల్సినటువంటి సోషల్ సపోర్ట్ సిస్టము, దివ్యాంగుల పెన్షన్ ద్వారా కానివ్వండి, ఉద్యోగాల కల్పన ద్వారా కానివ్వండి, అలాగే వారందరినీ కూడా గ్రూపులుగా తయారు చేసి వారి ద్వారా బ్యాంకుల ద్వారా కానీ లేకపోతే ఇతర ప్రభుత్వ సంస్థల ద్వారా మన వారికి ఆర్థిక సహాయం అందించడానికి మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ముందంజలో ఉంది. అదేవిధంగా మన వైఎస్ఆర్ కడప జిల్లా కూడా ఈ విషయాల్లో రాష్ట్రంలోనే ఒక మంచి అభివృద్ధిని సాధించిందని చెప్పేసి చెప్పడానికి నేను.
మనం కూడా మేము సైతం చెట్లు నాటేదాని కోసం మా వంతుగా పని చేస్తామని నాకు సభాముఖంగా చేయని చెప్పాలి. ఒక్కొక్కరు పది చెట్లు బతికారు.
అది కూడా డబ్బు మీది కాదు, చెట్టు మీది కాదు, మీ సాయం. ఇది మన ఇంట్లో వచ్చే నీళ్లు రెండు చెంబులు నీళ్లు పడి రెండు చెంబులు నీళ్లు వచ్చేది బతాది. అది చేయాలి. సొసైటీ అంటే అందరిది. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి చెప్తున్నా, ఇక్కడ హాజరైన ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు ఎన్నో పనులు వచ్చినాడు. కేవలం పాపం వీళ్ళందరినీ చూస్తే మాకు ఆనందం కలగాలని. నేను కూడా నాకు అసెంబ్లీ నేను విప్పుడు నాకు మెసేజ్ ఇచ్చారు నువ్వు అక్కడికి కానీ, కానీ ఈ కార్యక్రమం ఉందరా నాకు ఆ కార్యక్రమం కనపడలేదు. ఈ పేదలకు సాయమే ముఖ్యం అనుకున్నా. ఇది కాక మీరు ఎవరు వచ్చినా దీంట్లో మిషన్ వచ్చినా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏమున్నా మా ట్రస్ట్ నుంచి మీకు అడిగిన సాయం మా వంతుగా చేస్తారని హృదయపూర్వకంగా కలెక్టర్ సమక్షంలో చెప్తూ, మనమందరం ఒకటని కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని మరొకసారి హృదయపూర్వకంగా అభినందించాలని, చప్పట్ల ద్వారా అభినందించాలని హృదయపూర్వకంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.